Hi friends, welcome back to my channel. ఈరోజు పల్లీ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. వీటిని verusanagamuddalu, పప్పు ఉండలు అని కూడా అంటారు. ఇలా చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. క్రిస్పీగా అచ్చం బయట కొన్నట్లే ఉంటుంది. లేట్ చేయకుండా పల్లీ లడ్డు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడిపోకుండా కలుపుతూ పల్లీలు పచ్చివాసన పోయి గింజ లోపల వరకు వేగి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి 10 నిమిషాల టైం పడుతుంది. పల్లీలు ఎంత బాగా వేగితే లడ్డు రుచి అంత బాగుంటుంది. 10 నిమిషాలకి పల్లీలు బాగా వేగి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఒకటి పట్టుకొని చూస్తే పొట్టు ఈజీగా రావాలి. అలా వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారిన తర్వాత పైన పొట్టుని తీసుకోవాలి. పల్లీలన్నిటికీ ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకునే ముందు ఇలా స్టీల్ ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. 2 స్పూన్ల నీళ్ళను వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిన తర్వాత స్టవ్ మీద మరొక ప్యాన్ని పెట్టుకొని స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో రాళ్ళ మీద ఉంటే సపరేట్ అవుతాయి. ఇలా పాకం అంతా వడకట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని రానివ్వాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ముదురు పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బౌల్లో కొద్దిగా నీళ్ళని తీసుకొని పాకాన్ని వేసుకోవాలి. గట్టి పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఒక నిమిషం అలా వదిలేసి చేతితో ఇలా తీసుకొని ఉండలా చేస్తే ఉండ అవ్వాలి. గిన్నెకేసి కొడితే రాయిలా సౌండ్ రావాలి. అలా వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చూడండి, ఇలా గిన్నెకేసి కొడితే గట్టిగా రాయిలా సౌండ్ వస్తుంది. మనకి పాకం వచ్చినట్లేనండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి, మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని పాకం అంతా పల్లీలకు పట్టేలాగా కలుపుకోవాలి. పల్లీలను బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. పాకం కూడా ముదురు పాకం పట్టుకుంటే పల్లీ లడ్డూలు బాగా వస్తాయి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలి. చల్లారితే గట్టిగా అవుతుంది. ఒక గిన్నెలో కొంచెం నీళ్ళని తీసుకొని చేతులు తడి చేసుకుంటూ పల్లి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకోవచ్చు. ఫస్ట్ ఉండ షేప్ వచ్చేలాగా చేసుకొని తర్వాత లైట్గా ఆరిన తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలు చేసుకోవాలి.
ఒకవేళ వేడిగా ఉండి ఇలా చేసుకోలేము అనుకుంటే పల్లి అచ్చులాగా చేసుకోవచ్చు. చేతికి తడి అప్లై చేసుకుంటూ చేస్తే వేడి అంతగా తగలదు. వేడి మీదనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. వేడి తగ్గే కొద్దీ గట్టిపడితే ఉండలు చేసుకోవడం కష్టమవుతుంది. ఇదే విధంగా అన్ని లడ్డూలను చేసుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు తినవచ్చు. పల్లీ లడ్డు తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. క్రిస్పీగా బాగా వస్తాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలను మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.